Friends, welcome to our channel. ఇప్పుడు వచ్చేసి మనము పీలేరు దగ్గర సంతలోకి వచ్చాము. గొర్రెల సంత చూడండి, చూపిస్తాను.
9,000 9,000. అయ్యో,
తక్కువ అయితే ఏడా చూడొద్దు అంటున్నారు వాళ్ళు.
12 పైన చెప్తారు కానీ తక్కువలే.
9,000 అంటది.
అది పోయి అడగండి, ఒక తల చెప్తాడు.
9,000 అంట పిల్ల. వచ్చేసి 35,000 అంట.
ఇంకా యాట వాద్ది నాకెందుకు ఆ వార్తలు?
ఏం చెప్పినారు మేక? ఎంత చెప్పినారు? ఎంత? 14?
లేదు, యూట్యూబ్ పెడుతున్నావా?
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చేస్తాం మళ్ళీ ఏమన్నా.
మీరు ఇప్పుడు వచ్చాయి చూడండి, సంత అనేది ఎంత ఎక్కువగా ఉండదు చూడొచ్చు మీరు. వచ్చేసి కట్ట 1,00,000 రూపాయలు అంట. 1,00,000 ఒక కట్ట. 11 ఉన్నాయి, 1,00,000 రూపాయలంట. 1 lakh, 1 lakh అన్నమాట.
ఏం చెప్పినా పిల్ల? పిల్ల ఎట్లా?
ఒకటేనా? జత 16 చెప్తాడా?
జత జత 16.5.
16.5. 5 ఉన్నాయి.
5. 13,000 అంట అడుగుతారు. చూడండి, ఇక్కడ రైతులకి కూల్ డ్రింక్ తాగడానికి ఇక్కడ షాప్ కూడా పెట్టాడు. సర్బత్ అన్నీ అమ్ముతారు. చూడండి, చిన్న చిన్న పిల్లలు వచ్చేసి 5,000 అంట ఒకటి. జనాలు చూడండి ఒకసారి ఎంతమంది ఉన్నారో ఎక్కువగా.
ఎంత కొనాలని
ఎంత కడిగినారన్నా? ఎంత కడిగినారయ్యా?
13.
13.5? 13?
తీసుకోయా.
13 కడిగినాడంట చూడండి జత. రైతు లేదు. ఎంత చెప్పినారు తాతయ్య
13 చెప్పాను.
జత? జత కాదు ఫ్రెండ్స్, ఒకటి 13 అనుకుంటున్నా. ఇవి వచ్చేసి జత 13 అంట. చూడొచ్చు జనాలు అయితే ఎంతమంది ఉన్నారు చూడొచ్చు మీరు క్లారిటీగా. చాలా అంటే చాలా మంది ఉన్నారు. చాలా పెద్ద సంత అనమాట పీలేరులో.
तीन महीना डाले जाओ, दो डाले जा, दो डाले। ये ఒంటి అంటే చెప్పియా? ये जोड़ा डाले भाई मोटे हैं।
నొక్కలే మొత్తం
ये ఒంటి అంటే చెప్పియా? 8,600. बकरा मोटा देखा बकरा है देख यूं के
12,600 అంట ఒకటి.
నేనేం 9,000 10,000 చెప్తున్నా.
वो लाइन के चपकिया दे नोटा
నేనేం 9,000 10,000 చెప్పిండట. 8.5 చెప్పినా
बकरा
8.5 అంట అవి.
हमें ఆయన ఎక్కడో 10,000 ఎంత చెప్పింది?
జత వచ్చేసి ఈ రెండు కలిపి మనకు 12.5 చెప్పారు. ఒకటే చెప్పాడు 8.5.
కొంచెం అంటే బిర్యానీ అన్న हमारा अरबे बला पूछा था तीन बकरा
ఇక్కడ చూడండి, ఇంకా లారీలు వచ్చాయి, లోడ్ చేస్తున్నారు. 9 అంట ఒకటి మేక. మేక చూడండి, 9,000 అంట ఒకటి, 9,000 చూడండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడొచ్చు, బండ్లలో వేశారు, అన్లోడింగ్ చేస్తున్నారు, లోడింగ్ చేస్తున్నారు. ఎంత పెద్ద సంత మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇప్పుడు కొద్ది వరకే వచ్చాము. ఫుల్గా అనేది చాలా ఉంది, చూపించలేము అంతా అనేది. మీకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీక్ అయినా మీకు తీసి పెడతాను. వీడియో అనేది మనకి ఇంక్రీజ్ అయితే మీకు అనేది వీడియో అనేది తీసి పెట్టడం జరుగుతుంది. ఇంకా వస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి 16.5 అంట జత. ఆ రెండు చూడండి. ఇది వచ్చేసి సూటిది అనుకుంటా. ఒకటే 16.5 చెప్పారు. ఒకటే, ఇది ఒకటే. చూడండి ఎంత మోతాదులో వస్తున్నాయో, ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఏ కృష్ణ.
చూడండి, ఇవి వచ్చేసి 17,000 అంట జత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఈ ప్లేస్ వచ్చేసి పీలేరు.